నమస్తే ఫ్రెండ్స్, పండగ వెళ్ళిన వంటలు మాత్రం తగ్గట్లేదండి. రోజుకో వెరైటీ అలా వండాలనిపిస్తుంది. ఈ సౌండ్ చూడండి, కర్కర్లు నేను సర్దుతుంటేనే. గులాబీ పువ్వులు కదండి, చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా సరేను. కొరికితే గట్టిగా ఉంటాయండి, నోట్లో వేస్తే కరిగిపోతాయి. వీటిని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒక బేస్ని తీసుకున్నానండి, అందులో మైదా వేసుకుంటున్నాను. ముందు కప్పున్నర వేసానండి. ఆ తర్వాత వరిపిండి అండి, హాఫ్ కప్పు వేసానండి. పంచదార చూడండి చాలా పెద్ద పలుకులుగా ఉంది, ఇలా వేస్తే కరగదని మిక్సీ చేసేసానండి. పౌడర్లో చేసేసాను, చక్కగా వేసాను. యాలకుల పొడి కూడా చేసేసానండి రెడీగాన. ఏ స్వీట్ అయినా యాలక పొడి వేసుకుంటే మంచిగా ఉంటుంది. అన్నీ కలిపేసాను, అన్నీ వేసానండి. వేసేసి సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఏం చేశానంటే వాటర్ వేసానండి. ముందు మనం కొంచెం చిక్కగా కలిపేసి 3 అవర్స్ నేను ఉంచేసానండి. చాలా మంచిగా వస్తాయి చక్కగా. మనం గులాబీ పూలు అంటే మీరు చూస్తారు కదా, కొంచెం కష్టమేనండి. ఆయిల్లో వేసేసరికి వదిలేయాలి. అలా వదలాలంటే ఇది పిండిని కలిపేసి ఒక 3 అవర్స్ అయినా మనం ఉంచేయాలండి. ముందే పలచగా చేయకండి, పంచదార కరిగేసరికి పలచబడుతుంది కదా. వేసానండి. 3 అవర్స్ తర్వాత చూస్తే చక్కగా మెత్తగా ఉందండి. ఇంకా మనకి పలచగా కావాలి కదా, క్రీమీలాగా చేసానండి. వాటర్ వేసి అలా చక్కగా చేసుకుని ఒకవైపు ఆయిల్ పెట్టేసుకున్నానండి స్టవ్ పైన. ఇది బాగా వచ్చింది. స్పూన్తో అలా కలిపానండి, చూసారా అలా రావాలి. కలిపి వేస్తుంటే చక్కగా పడుతుంది కదండి. చాలా బాగా వచ్చాయండి. నేను చాలా రోజులైంది చేసి. ఫస్ట్ కృష్ణయ్య అని తలుచుకున్నానండి. నేను చేసేటప్పుడే చక్కగా వచ్చేయండి, ఏ డిస్టర్బెన్స్ లేదు. అసలు నేను చేసినట్టు అనిపించలేదండి. ఎంత వేగం అయిపోయాయంటే మీరే చూసేయండి. అంటే ఏంటంటే ఆయిల్లో ముందు దాన్ని మనం కాసేపు అలా ఉంచాలండి. అదేనండి గులాబీ వేసుకున్నది, పువ్వులు వేసుకున్నది. అది గుత్తు అంటారు, గులాబీ గుత్తు. ఐరన్తో చేస్తూ ఉంటాయి, కొన్ని స్టీల్తో ఉంటాయి. ఇది మంచిగా వదులుతుందండి. అలాగ వేడి చేసేసి ఈలోపు ఇది వేయించేసాను. కానీ నేను ఏ వీడియో చూసినా ఒక్కొక్కటిగానే వేయిస్తున్నారు. కానీ నేను తర్వాత తర్వాత రెండుగా కూడా వేయించానండి. చూడండి మీరు అలాగా. అయితే మనం వేస్తున్నప్పుడు అంతా ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా కలిసిపోతుంది. రాను రాను చక్కగా వచ్చేస్తాయండి చాలా ఈజీగా. మనకి ఆ నూనెలో చూడండి, నాకు ఎక్కడ చిన్న చిన్న ఇవి గుల్లల్లాగా పడలేదు. ఎందుకంటే నేను ఇలా ముంచేటప్పుడు వెంటనే ఇలాగ తిప్పేసేదాన్ని, అందుకు మంచిగా వచ్చాయండి. ఫస్ట్లో అయితే కొద్దిగా వదలవు, తర్వాత అలాగా వదిలేస్తుంటాయి. వీడియో నేనే చేసుకోవాలి, అమ్మాయి ఉంటే తీస్తుందండి, నేనే చేసుకోవాలి కదా. అందుకు ఒక చేత్తో చేస్తూ ఒక చేత్తో వీడియో చేస్తున్నానండి. చాలా బాగా వచ్చాయండి, చాలా ఈజీగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు అందరూ. మీరు ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది. ఇంకా మీకు జంతికలు కూడా చేసి పెట్టానండి. ఓన్లీ శనగపిండి జంతికల వీడియో అందరూ బాగానే చూశారు. ఇంకా మీకు టమాటా జంతికలు అండి చేసి పెడతాను. వెరైటీగా చాలా రోజుల క్రిందట నేను చేశానండి. ఒక ఆంటీ గారు చెప్పారు. మళ్ళీ నేను ఓన్గా గుర్తుందండి నాకు, అవి చేసి మీకు వీడియో అప్లోడ్ చేస్తానండి. చూసారా, చాలా కలర్ఫుల్గా మంచిగా వచ్చాయి. తినే మా పిల్లలు, మా వారు అందరూ మంచిగా ఉన్నాయని అన్నారండి. చాలా ఆనందం అనిపించింది. చాలా టేస్ట్గా కూడా వచ్చాయండి. పంచదార అయితే మరీ ఎక్కువ వేయలేదండి నేను. అలా వేస్తుంటే చూసారా, ఒకటిగా కాకుండా రెండుగా కూడా అలా రాను రాను మంచిగా వచ్చేస్తుంది. చెయ్య అలాగా వచ్చేస్తుందండి, కదులుతూ ఉంటుంది కదా, వేస్తూ ఉంటాము. ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే ఏది చేసినా ముందు దేవుడి గదిలో పెడతానండి ఫస్ట్, ఆ తర్వాతే తింటాము. ముందు నుంచి వచ్చిన మాకు అలవాటండి, ఇంటి దగ్గర వారు అలా పెడుతుంటాను. చూసారండి చక్కగా ఎంత అందంగా వచ్చేస్తున్నాయో. ఒకటి కాలుతుంది, ఒకటి ఇలా వదిలేస్తున్నది. చక్కగా చూసారా, అలాగా వచ్చేసిందండి. టేస్ట్గా ఇంట్లో తయారు చేసుకోవాలంటే ఓపిక ఉండాలండి దీనికి, కొంచెం టైం అయితే తీసుకుంటుంది. నాకైతే మాత్రం చాలా తొందరగా అయిపోయినట్టు అనిపించిందండి. ఫస్ట్ అనుకున్నాను ఈవినింగ్ అయిపోయింది ఏ టైం అయిపోతుందని, కాదండి చాలా వేగం అయిపోయింది. అంతేనండి, మనం తలుచుకునే ఎలా విశేషం. దేవుణ్ణి అయితే తలుచుకున్నానండి, నాకు నమ్మకం కదా. అయితే మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. లాస్ట్ అయిపోయింది కదండి, లాస్ట్ అయిపోయిన కొలది చిన్న చిన్నవి వస్తాయి. ఇంకా ఏంటంటే లాస్ట్ ఇంకా మనం వేయడానికి అవ్వదండి, అప్పుడు ఒక అట్టుగా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుందండి. ఆ వీడియో నేను మిస్ అయిపోయాను, తీయలేకపోయాను. చాకుతో చక్కగా ఇలా ఒకసారి ఇలాగంటే చాలు, టచ్ చేస్తే చాలు వదిలేస్తున్నాయి. ఇంకా తక్కువే చేశానండి సింపుల్గాను. ఓకే అండి, thank you. Next video కోసం సబ్స్క్రైబ్.